నిద్ర యొక్క మెయిన్ లాజిక్ మనం ఒకసారి ఆలోచిస్తే బాడీ మెయింటెనెన్స్ టైమే నిద్ర, అది క్లియర్ కట్. అయితే ఇందులో రక్త ప్రసరణ అనేది ముఖ్యమైన రోల్ని ప్లే చేస్తుంది. అసలు రక్త ప్రసరణ చేసే అంశం ఏంటో చూస్తే మనం శరీరంలో ఉన్న పోషకాలను అన్ని భాగాలకు చేరవేయటము, అక్కడున్న వ్యర్థ పదార్థాలని బయటకు తీసుకురావటం అది చేసే పని. అందుకే నిద్ర తగ్గించుకోవాలనుకునే వాళ్ళు ఫుడ్ క్వాంటిటీ అనేది తగ్గించి ఫిజికల్ యాక్టివిటీ ఇంక్లూడ్ చేసుకోవాలి వారి యొక్క జీవన విధానంలో. ఇదేనా మెయిన్ లాజిక్ అంటే అవును. దీనికి మించి ఇంకొక లాజిక్ ఏవైతే ఉందంటే రోజుకి మూడు సార్లు మినిమం టు మినిమం ఒక ట్వంటీ మినిట్స్ జాగింగ్ కానీ వాకింగ్ కానీ చేయాలి. అదేంటి అలా అంటారంటే ఆహారం తీసుకున్న తర్వాత పోషకాలు శరీరంలోకి తయారైన తర్వాత వాటిని డిస్ట్రిబ్యూట్ చేయడానికి కొంత శక్తి శరీరం కేటాయించిద్ది. ఆ పనిని మనం కొంచెం తగ్గించినట్లయితే అప్పుడు ఆ మిగిలిన శక్తి ఏదైతే ఉంటుందో అది మన శరీరానికి కానీ మన పనులకు కానీ వాడుకోవచ్చు. అంటే ఆహారం ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మీకు అది అరిగిపోయింది, పొట్టలో ఏమీ లేదు అనుకున్న క్షణం అంటే ఒక టూ అవర్స్ తర్వాత కానీ, బ్రేక్ఫాస్ట్ తీసుకున్న టూ అవర్స్ తర్వాత, అదేవిధంగా లంచ్ తీసుకున్న టూ అవర్స్ తర్వాత, త్రీ అవర్స్ తర్వాత, డిన్నర్ తీసుకున్న త్రీ అవర్స్ తర్వాత ఎప్పుడైతే మీ స్టమక్ కొంచెం కంఫర్టబుల్గా ఫీల్ అవుతారో అప్పుడు మీ రక్త ప్రసరణని పెంచుకునే పని చేయాలి. అంటే మీరు ఎలాంటి ఫిజికల్ యాక్టివిటీని మీరు తీసుకున్నప్పుడు కూడాను దాంట్లో ఇబ్బంది లేదు. దాని మూల కారణం ఏంటి? రక్త ప్రసరణ అనేది జరగాలి, బ్లడ్ అనేది పంప్ అవ్వాలి, హార్ట్ బీట్ అనేది జరగాలి. సో అది జాగింగ్ కావచ్చు, రన్నింగ్ కావచ్చు, లేదా కాసేపు ఎక్కువసేపు వాకింగ్ కావచ్చు. మీ బ్లడ్ ఫ్లో అనేది ఎక్కువగా జరిగినట్లయితే మీ శరీర మెయింటెనెన్స్ యాక్టివిటీ అనేది బాగా మంచిగా జరుగుతుంది. కాబట్టి మీ శరీరానికి కావాల్సిన నిద్ర సమయం అనేది తగ్గిపోతుంది. మనకు బాగా జీవితంలో ఎదిగిన స్టార్స్ కావచ్చు ఎవరైనా సరే వాళ్ళు ఇలాంటి క్రమాన్ని పాటిస్తూ ఉంటారు. వాళ్ళు క్రమం తప్పకుండా రోజు ఉదయం కావచ్చు లేదా any time a day they do the physical activity. వాళ్ళ శారీరక శ్రమని అసలు వదిలిపెట్టరు. అందుకే వాళ్ళు హై ఎనర్జీ స్టేట్లో, హై వైబ్రేషన్ స్టేట్లో ఉండి ఒక స్టెప్ మనకంటే ముందుగా ఉన్నారు.